సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పయో అధ్యాయము. త్రిజటకు వచ్చిన స్వప్నము గురించి కానీ దాని గురించి త్రిజట తోటి రాక్షస వనితలకు చెప్పడం కానీ సీతకు తెలియదు. రావణుడు వచ్చి తనను అన్న మాటలను తలుచుకుని, తరువాత రాక్షస స్త్రీలు తనను చంపుతానని బెదిరిస్తూ మాట్లాడిన మాటలను తలుచుకుని బాధపడుతూ ఉంది సీత. నేను ఎంత పాపం చేశానో గాని వీళ్ల చేత ఇన్ని మాటలు పడుతూ కూడా నా ప్రాణములు నా శరీరమును వదలకుండా ఉన్నాయి. కాలము తీరనిదే మరణము కూడా దగ్గరకు రాదు అన్న విషయం సత్యమని తోస్తూ ఉంది. నేను సుఖములకు నోచుకోలేదు. నా జీవితమంతా దుఃఖమయము. అయినా కూడా నా హృదయము పాషాణము కంటే గట్టిగా ఉంది. అందుకే జీవితాంతం కష్టములు వచ్చినా బద్దలు కాకుండా ఇంకా వజ్ర సమానముగా ఉంది. అసలు నా తప్పేం లేకుండా రావణుడు నన్ను చంపమని ఆజ్ఞాపించాడు. ఈ రావణుడు ఏం చేసినా వీడిని మాత్రం నేను దగ్గరికి రానివ్వను. ఈ రెండు నెలల గడువు లోపల రాముడు రాకుంటే ఈ రావణుడు నన్ను చంపుతాడు. రాముడు ఎప్పుడు వస్తాడో తెలియదు. నాకు ఎన్ని కష్టములు వచ్చి పడ్డాయి. రామా, లక్ష్మణ, తొందరగా రండి. నన్ను ఈ రాక్షసుని చెర నుండి నన్ను విడిపించండి. ఆ రోజు కాలమే మృగరూపంలో వచ్చి నన్ను ప్రలోభ పెట్టింది. నేను రాముడిని ఆ మృగము తెచ్చి ఇమ్మని అడిగాను. నా తెలివి తక్కువతనంతో లక్ష్మణుని కూడా దూరంగా పంపాను. అంతా కాలమహిమ, నా దురదృష్టము. రామలక్ష్మణులు తిరిగి వచ్చినప్పటికీ నేను అపహరింపబడ్డాను. రామునికి లక్ష్మణునికి నా గురించి ఎలా తెలుస్తుంది? నా గురించి తెలిసిన జటాయువు కూడా ఈ రాక్షసుని చేతిలో మరణించాడు. నేను చేసిన పూజలు, నోములు, వ్రతాలు, నా పాతివ్రత్యము, నేను అనుసరించిన ధర్మము అన్నీ వృధా అయిపోయాయి. కనీసం నా భర్తను చేరుకోవడానికి కూడా పనికిరాని ఈ పాతివ్రత్యం ఎందుకు? నిరర్ధకము కదా. రామా, నీవు నీ తండ్రి ఆజ్ఞ మేరకు పదునాలుగేండ్లు గడువు ముగిసిన తరువాత అయోధ్యకు పోయి పట్టాభిషిక్తుడివై కోరిన స్త్రీలతో సుఖించు. నేను ఇక్కడే ఈ రాక్షసుని చేతిలో మరణిస్తాను. నాకు నీ మీద ఉన్న ప్రేమ, నీ కొరకు ఆచరించిన పాతివ్రత్యము నా వినాశనము కొరకే దాపురించాయి. నా అంత దురదృష్టవంతురాలు లోకంలో ఉండబోదు. ఏం చేయను? చచ్చిపోదామన్నా ఇంత విషమిచ్చేవాళ్లు కూడా లేరు. ఈ రాక్షసుని మందిరంలో విషానికి కూడా కరువే కదా అని పరిపరి విధాల విలపిస్తూ ఉంది సీత. చావడానికి విషము కాని ఆయుధము కాని లేకపోవడంతో అందుబాటులో ఉన్న తన పొడుగాటి జాడనే తాడుగా ఉపయోగించి మెడకు ఉరివేసుకుని ప్రాణత్యాగము చేయడానికి ప్రయత్నించింది సీత. నేను ఈ జడతో ఉరిపోసుకుని చచ్చిపోయి యమలోకానికి వెళతాను అని మనసులో అనుకుంది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పయో అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.